God wants you to see wonders. That's why He allows you to go through the worst challenges, tribulations, troubles, so that He can do wonders for you, raise you up, and the people around you will say, God loves you. My precious friend, God wants to do wonders for you. దేవుడు మీకోసం ఆశ్చర్య కార్యాలు చేయాలని కోరుతున్నారు నేమ్ వండర్ఫుల్ ఆయన పేరు ఆశ్చర్యకరుడు ఇట్ వండర్స్ which cannot be understood or fathomed ఆయన లెక్క వేయలేనన్ని అర్థము కానంత ఆశ్చర్య కార్యాలు చేయువాడు అండ్ ద ఆఫ్ వండర్స్ దట్ డస్ us ఇస్ బియాండ్ కౌంటింగ్ ఆయన మన కొరకు చేసే ఆశ్చర్య కార్యములు లెక్క వేయలేనన్ని లెట్ not your heart be troubled మీ హృదయంను కలవరపడనియకండి ది లార్డ్ ప్రామిసెస్ ప్రభు వాగ్దానం చేయుచున్న అమంగ్స్ ది పీపుల్ హూమ్ యు లివ్ మీరు ఏ ప్రజల నడుమ జీవించొచ్చు ఉన్నారో ఐ విల్ డూ ఆసం వండర్స్ ఫర్ యు నేను మీ కొరకు అద్భుత కార్యములను జరిగించేదను బిఫోర్ ది ఐస్ ఆఫ్ ద పీపుల్ హు ఆర్ అరౌండ్ యు ఐ విల్ టూ ఆసం వండర్స్ ఫర్ యు మీరు ఏ ప్రజల నడుమనున్నారో ఆ ప్రజలందరి ఎదుట అట్టి అద్భుతమైన కార్యములను జరిగించేదను ఎక్స్ రేస్ ది ఫోర్ టైమ్ నిర్గమ కాండము ముప్పై నాలుగు పని మేక కవర్ అంట్ విత్ యు That I will do wonders for you. And the Lord is a covenant keeping God. God wants you to see wonders. That's why He allows you to go through the worst challenges, tribulations, troubles, so that He can do wonders for you, raise you up, and the people around you will say, God loves you.

Before the very eyes of the people about whom you are afraid or ashamed, God is going to lift you up by doing wonders for you. Jesus loves you. Joseph from Chennai shared this. He was an average student. He got low marks in his 11th standard. అతనికి పదకొండవ తరగతిలో తక్కువ మార్కులు వచ్చాయి ఆల్సో ఇన్ ద అలాగే 12వ తరగతిలో కూడా ఫైనల్ ఎగ్జామినేషన్స్ చివరి పరీక్షలు రాసే సమయం ఆసన్నమైనది ది స్కూల్ మేనేజ్‌మెంట్ కాల్ హిస్ పేరెంట్స్ అండ్ సెడ్ టేక్ హిమ్ అవే స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులు పిలిచి తన్న తీసుకువెళ్ళి పోండి అన్నారు హి విల్ ఫెయిల్ అతడు ఫెయిల్ అవుతాడని చెప్పారు దట్ టైం హి సెడ్ హి కేమ్ టు ద జీసస్ కాల్స్ స్టూడెంట్స్ ప్రయర్ మీట్ ఆ సమయంలో అతడు యేసు పిలుచున్నాడు వీరి జాతుల ప్రార్థన సమావేశానికి వచ్చారు and that day as i was preaching i said god will give you the questions and the answers prophetically and you will shine in your exam god will do a wonder ఆ రోజున నేను చెప్పాను ప్రవచనాత్మకంగా దేవుడు ప్రశ్నలు జవాబులు అనుగ్రహిస్తారు అత్యంత అద్భుతంగా మీరు ప్రకాశించదరు అని తెలియజేశాను and during the biology exam జీవశాస్త్ర సంబంధమైన పరీక్ష రోజున he called the prayer tower before going to the exam పరిశ్రకు వెళ్ళకముందు ప్రార్థనా గోపురానికి ఫోన్ చేసాడు హి స్టడీడ్ సర్టన్ క్వశ్చన్స్ కొన్ని ప్రశ్నలు అతడు చదువుకొని ఉన్నాడు అండ్ అమేజింగ్‌లీ ఓన్లీ దోస్ క్వశ్చన్స్ కే మా అద్భుతంగా ఆ ప్రశ్నలే వచ్చాయి అండ్ హి గాట్ 99% మార్క్స్ అతనికి 99 శాతం మార్కులు లభించాయి 99% 99 శాతం మార్కులు పర్సన్ హూ వాస్ గెట్టింగ్ లో మార్క్స్ ఇన్ బయాలజీ ఇన్ ఆల్ ద ప్రీ ఎగ్జామ్స్

అతని అమ్మమ్మగారు అతన్ని యవన భాగస్థల పథకంలో సభ్యునిగా చేర్పించారు ఎవ్రీ డే ప్రేయర్స్ వేర్ ఆఫర్డ్ ఫర్ హిమ్ ఇన్ ద ప్రేయర్ టవర్ ప్రతి రోజు అతని కోసం ప్రార్థన గోపురంలో ప్రార్థన సమర్పించబడేది అండ్ ఆల్సో హి వుడ్ గెట్ ఈమెయిల్స్ ఫ్రమ్ మీ ఎన్కరేజింగ్ హిమ్ విత్ వర్సెస్ అలాగే వచనాలతో అతన్ని ప్రోత్సహించే ఈమెయిల్స్ నా దగ్గర నుంచి అతనికి పంపించబడుతుండేవి మిరకిల్ హ్యాపెన్ అద్భుత కార్యం జరిగింది క్లియర్డ్ ఆల్ ద 25 అరియర్స్ ఇన్ వన్ అటెంప్ట్ అతను ఒక్కసారి ఇరవై ఐదు పేపర్లను పూర్తి చేయగలిగాడు అని గాడ్ అ జాబ్ ఇన్ జర్మనీ విత్ హై సాలరీ ఉన్నతమైన వేతనంతో జర్మనీలో అతనికి ఉద్యోగం లభించింది వాజ్ అ టోటల్ ఫెయిలియర్ ఆఫ్ ఫ్లాప్ అతడు వాస్తవానికి పూర్తిగా వైఫల్యించిన వాడు జీసస్ లిఫ్టెడ్ హిమ్ అప్ కానీ యేసు అతనిని లేవనెత్తి ఉన్నాడు హిస్ అ పార్ట్నర్ విత్ జీసస్ అతడు యేసుతో కూడా భాగస్తుడు జీసస్ విల్ డు ఇట్ ఫర్ యు యేసు మీకును అలా జరిగిస్తారు ఫాదర్ Your son, your daughter may say, I have become a zero today. మీ కుమారుడు మీ కుమార్తె ఈ రోజున సున్నాగా ఉన్నానను భావధం మీ పరిశుద్ధాత్మతో శక్తివంతులుగా చేయండి ప్రపంచ విద్య ప్రాపెట్ గైడెన్స్ లాడ్ లీడ్ దెమ్ టు స్టడీ లీడ్ దమ్ ఇన్ ద జాబ్ ప్రవచనాత్మకమైన నడిపింపుతో చదువులోనికి ఉద్యోగంలోనికి వారిని మీరు నడిపించండి లీద్థెమ్ గెట్ అవుట్ ఆఫ్ ఆల్ ది లాసెస్ వారు నష్టాల నుంచి బయటికి రావాలి భరస్పర్ వారు వర్ధిలత పొందాలి ఈ ప్లేస్డ్ ఇన్ హై ప్లేసెస్ ఉన్నతమైన స్థాయిలోని యామకం జరగాలి బై ద పవర్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధ ఆత్మ శక్తి ద్వారా లెట్ దెం బి సెక్యూర్ అండ్ ప్రాస్పరస్ ఇన్ జీసస్ వర్ యేసులో భద్రపరచబడి వర్ధిలతను పొందాలి లెట్ దిస్ డే బ్రింగ్ ఫోర్త్ దిస్ వండర్ ఫర్ దెం ఈ రోజు ఈ అద్భుతం వారి కొరకై అనుగ్రహించబడును గాక దోస్ హూ నీడ్ ఎ వీసా గివ్ దెం ద వీసా ఎవరికైతే వీసా కావాలో వారికి వీసా అనుగ్రహించు దోస్ హూ నీడ్ ఎ హై పొజిషన్ ఇన్ ద జాబ్ Give it to them, Lord. Those who need a child, give them a child in their womb. Bless them. Amen. Amen. God bless you. My friend, call the prayer tower any time. 24 hours it's open for us to pray with you. మేమీతో కలిసి ప్రార్థన చేయడానికి ప్రార్థనా గోపురానికి కాల్ చేయండి ఇరవై నాలుగు గంటల పాటు ప్రార్థనా గోపురం తెరవచేయబడి ఉంటే నంబర్ సీ ఆన్ ది స్క్రీన్ అండ్ కాల్ ఇట్స్ ఫ్రీ మీద కనబడుతున్న ని మీరు భద్రం చేసుకోనండి సేవలు అక్షరాల ఉచితం అయితే లార్డ్ జీసస్ విల్ మీకు అద్భుతం జరిగిస్తారు